కిరీటి, మీరు ట్వంటీ ఇయర్స్ వరకు యాక్టింగ్ అనేది ఆలోచించలేదన్నారు కదా, అప్పటి వరకు ఏం కెరియర్ అనుకున్నారు?
అంటే అసలు ఐడియా లేదు మ్యామ్ ఏం చేయాలి లైఫ్లో అంత అనేసి.
ఓ అవునా?
అంటే ఒక మూడ్లో ఉండింది మ్యామ్, అంటే ఒక కెరియర్ ఆప్షన్గా మైండ్లో ఉండింది అంతే తప్ప, బట్ ప్యూర్లీ దాన్ని పర్స్యూ చేయాలని డిటర్మైండ్గా ట్వంటీ ఇయర్స్ తర్వాత.
ఓకే,
అంటే యాక్చువల్లీ పునీత్ సార్తో నాకు ఒకసారి మేము మీట్ అయినప్పుడు సార్ నాకు చెప్పినటువంటి మాటల్లో వచ్చు మ్యామ్, అవి చాలా ఇన్స్టిల్ చేసిన మ్యామ్ మైండ్లో.
yeah,
అంటే the power of being an actor ma'am, ఎంత సొసైటీకి మనం ఎంత చేయొచ్చు యాజ్ అన్ యాక్టర్ అనేది. So that is the greatest gratif gratifying factor ma'am as an actor, that you can give something to the society.
correct, yeah yeah yeah. And talking about our all favourite Appu garu, Puneeth garu, Shivraj Kumar garu చెప్పారు that you reminded about him అని.
Ma'am, ma'am it's biggest compliment, biggest compliment.
That was I think the biggest compliment కదా. How did you feel about that?
Responsible ma'am, actually I felt more responsible.
Yeah
అంత పెద్ద మనిషి, అంత great personality ma'am Puneeth, almost he's like God ma'am కర్ణాటకలో, అక్కడే కాదు హెవీలీ రెస్పెక్టెడ్ పర్సనాలిటీ.
yeah yeah అవును, yeah
so ఆయన dance something resembles in me, something reflects in me అన్నప్పుడు it's a huge responsibility.
yeah,
అంత పెద్ద మనిషి చెప్పినప్పుడు I will take it as a responsibility and move forward అంతే మ్యామ్.
super super. Sreeleela, director Radhakrishna garu అన్నారు ఒక సీన్లో ఏదో నువ్వు సర్ప్రైజ్ చేసావు అని. ఏంటది? What did you do? అంటే సీన్ మరీ మాకు చెప్పక్కర్లేదు, మేము సినిమా థియేటర్స్లోకి వెళ్ళి చూస్తాం, కానీ what is that అని కొంచెం very ఇన్క్విజిటివ్.
What is that? మీరు చెప్పండి.
మీరే చెప్పాలండి సర్ప్రైజ్ చేసిన సీన్.
ఏం చేసావు ఇమోషనల్గా ఏమైనా?
I think ఆ సర్ప్రైజ్ మనం థియేటర్, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నా.
ఓ ఇప్పుడు Sreeleela is also getting surprised. ఏ సీన్కి సర్ప్రైజ్ అయ్యారు, ఏ సీన్కి సర్ప్రైజ్ అయ్యారు అని.
ఏ సీన్?
Yeah, maybe we'll get to see.
Maybe ఒక మోనోలాగ్ ఉంది మ్యామ్, తనది కంటిన్యూ చెప్తారు మ్యామ్ మేబీ.
ఓకే,
ఇప్పుడు చెప్పలేను కదండి.
ఇప్పుడు చెప్పలేరా? సరే అయితే ఒకసారి అభి అని పిలువు చాలు. ఎందుకు ఊరికే ఊరికే ఫోన్ చేస్తున్నావు అంటే నువ్వు అభి అభి అంటుంటే వినాలని ఉంది అని.
అభి అభి అని
అలాగేదమ్మా చెప్పు ఒకసారి
అభి.
చాలు. ఇది ఒక్కటి వేసేసుకుంటారు శ్రీలీల ఫ్యాన్స్, దాన్ని బాగా రన్ చేస్తారు. ఇక talking about your characters, me character ఏమో కొంచెం stubborn character,
Uh, boss like character.
boss, yeah very boss and whatever is set.
Very confident, I would say. Very confident girl.
Yeah,
Um, I mean, um, someone who knows her mind, wants it done the right way. Actually, I think I'm playing Kirti in the film. <laughs> He knows, he knows, you know, when I first met Kirti, I said, Kirti, any girlfriends?
Kireeti original క్యారెక్టరా?
He said, no, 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 ma'am, only cinema. <laughs> I said, yeah.
oh అవునా? What are you talking? Cinema కోసం గర్ల్ ఫ్రెండ్స్ కూడా సాక్రిఫైస్ చేసేసావా?
అలా ఏం లేదు మ్యామ్, దీనికే టైం అంతే
ఓకే, శ్రీలీల లాగానా?
అంతే.
Sreeleela is not telling me, only hearing. <laughs>
We don't know.
See, my time is done with all this, so I can tease it.
మీరే living Sakshi. You know how much అమ్మ ట్రావెల్స్ విత్ మీ. అందరు నన్ను ఎలా తప్పు పడుతున్నారు చూస్తున్నారా మీరు?
I know. పాపం పాపం మియామికి ఒక్కతే వెళ్దాం అనుకుంటే కూడా అమ్మ వచ్చిందంట. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చే ప్రతి వీడియోలోనూ అమ్మ ఉంటారు వెనకాల.
అమ్మ
సో కష్టమే. మా అమ్మ కూడా నాతో అలాగే తిరిగినా నాకు రాజీవ్ కనకాల దొరికాడు.
అది అండ్
సో చెప్పలేము చెప్పలేము.
నాకు ఇప్పుడు ఇం- ఇంకో పదేళ్ళ వరకు అసలు అబ్బాయిలు వద్దని కూర్చున్నా.
ఓకే, ఇలా అన్న వాళ్ళే మనకి త్వరలోనే సర్ప్రైజ్లు ఇస్తారు, వేచి ఉండండి ఆడియన్స్.
టెన్ ఇయర్స్ తర్వాత.
Yeah,
ఇంకోటి మ్యామ్, తనకి బిగ్గెస్ట్ స్ట్రెంత్ వాళ్ళ మదర్ మ్యామ్.
I know. Yeah
అంత బయట యాక్చువల్లీ పబ్లిక్లీ తను ఎప్పుడు వాళ్ళ మదర్ కూడా మాట్లాడరు, కానీ సాంగ్ అప్పుడు నేను దగ్గర నుంచి చూసాను, ప్లస్ సినిమా షూటింగ్ అప్పుడు చాలా చూసాను కదా మ్యామ్. అంటే నాకు పర్సనల్ కూడా తెలుసు కాబట్టి తన హార్డ్ వర్క్, ప్యాషన్ ఎంతైతే కాంట్రిబ్యూట్ చేసిందో తన సక్సెస్కి, behind the screens biggest strength ma'am వాళ్ళ mother.
yeah,
And she holds the secret for her success and I firmly believe ma'am.
correct, of course. I think me అందరికీ కూడా, like your parents, Genelia's
Great, obviously.
Yeah, yeah.
parents.
I only had my mother on set throughout.
Yeah, I know.
Like my whole acting career, my mother was there throughout. So I think when you have, that's what I'm saying, as an actor now, you need people to support you. That's all you need in life, whether it's your parents, whether it's your, because when times go down, nobody's there. Only these people stand with you.
People are there, family is there.
And success and failure is temporary.
I know,
You're going to have success, you're going to have failure. You cannot ex- escape that.
especially in this profession.
Yeah, yeah, yeah. Every Friday is a different day. Every Friday is a different.
Yeah,
So, um, I think, uh, when your core is strong, I'm coming after thirteen years, Uma.
nothing.
thirteen years, I, I'm coming back, and to still get love is why, because your core is strong, no?
Yeah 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 correct.
So that is important, I feel.
I'm sure your core is also strong.
Uh, his is so very.
లేకపోతే అన్ని ఫ్లిప్లు వేయలేవు.
<laughs>
Ma'am,
Your core is strong. Okay, so me character వచ్చేసి living in the present moment, and me character సినిమాలో వచ్చేసి ఫ్యూచర్ని ఇంకొంచెం మనం బెటర్ చేసుకోవాలి
అంతే మ్యామ్, అంతే.
Yeah yeah
అనేటువంటి. సో ఒరిజినల్గా కూడా అలాగే.
very true. Yeah yeah నాకు కొన్నిసార్లు యాక్చువల్లీ ఈ సినిమాలో ఒకటని, there so many points in the film that I directly related to as a girl, as Leela.
okay,
So నాకు ఈ అమ్మాయి ఎలా అయితే ఉంటుందో, because I was always that kid growing up, అంటే you know the horse with these two things ఇక్కడ.
దీని మీద దృష్టి ఉండింది ఇట్లా
సో యా, సో నాకు అలా ఆర్గనైజ్డ్గా ఇప్పుడు టక్ టక్ టక్, ఇది దీని తర్వాత అదే, అది దీని తర్వాత ఇది, అలా laser focus in things is very important to me. So ఈ క్యారెక్టర్లో నాకు నా సిమిలారిటీ వాజ్ that.
బాగా కనిపిస్తుంది.
Yeah
Okay, what about you? అంటే
నేనంతే మ్యామ్, జస్ట్ అంటే లివ్ this moment ఒక ఫిలాసఫికల్ సాంగ్ కూడా ఉంది మ్యామ్, వైబీ సాంగ్.
అవును.
సో నేను కూడా అంతే ma'am, I mostly believe living in the moment ma'am, relax, just focus on the things.
Okay, so we'll live in the moment and we'll play a small game. Are you all ready?
Okay ma'am, sure.
yeah okay
Dumb charades ఆడదాం ఇప్పుడు. okay Ramesh, శ్రీలీల గారికి ఒకసారి చెవిలో చెప్పేసేయండి, లేకపోతే ఆ పిక్చర్ చూపించండి. సో శ్రీలీల ఇప్పుడు ఒక ఇమిటేట్ చేస్తారు, మీరు సినిమా పేరు ఏంటి అనేది గెస్ట్ చేయాలి.
ఓకే.
సో లీలా ఇప్పుడు నాకు కాదు వాళ్ళిద్దరికే. లెఫ్ట్ రైట్ సెంటర్. నమస్కారం.
Mine.
Oh, Genelia's movie.
Rama.
Genelia's movie
Shri Rama.
Ready?
Perfect. That's right.
ready ready.
Yeah. That is a song. Om Namaste.
Correct correct
అచ్చా, you showing the song. Om నమస్తే బోలో, Om
I was trying to bring it out.
ఇలా అంటే అయిపోతుంది కదండి.
నమస్తే బోలో.
Ready.
Is it
I, oh.
Ready ready one of the super duper hit films, Ram గారి కాంబినేషన్లో వచ్చినటువంటి Film.
Ah. Yeah, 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 of course. Of course, yeah. <laughs> Rama's my close friend.
Yeah,
second?
Okay, ఒక్క నిమిషం. రామ్ గురించి one word describe Ram.
My close friend.
అవునా?
Yeah.
Still now you all are constantly
I mean, now we're on and off. Now life has moved on. But whenever we meet, we start talking from, you know, and now Ram and Ritesh also are extremely close. So, you know, it's a, I think he talks to him more than me, which I don't like.
okay <laughs> okay
I don't like it. Mm.
okay second
Um, second.
పాట చెప్తున్నావు, మూవీ. అయ్యి హలో, లిప్ కదులుతుంది, అర్థమవుతుందా?
Okay.
ఆ Movie
Bommarillu. Bommarillu. That's Bommal Giste, that one.
Yeah, <laughs> correct.
బొమ్మని గీస్తే నీలా ఉంది, దగ్గరకు వచ్చి ముద్దిమ్మంది.
You know, I have a picture in that dress. I should actually, yeah, I should put it out with your.
Really? Okay. Yeah, put it.
Uh, there, there was a, a white dress ఒకటి ఉంటుంది, the, the denim and this white.
Yeah.
Yeah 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 so ఆ
Yeah.
I remember.
డ్రెస్తో అప్పుడు మీ స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా హాసినిగా?
అప్పుడు. Yeah. Yeah.
<laughs>
Okay, ఇప్పుడు కిరీటి.
Yeah. Hmm. Hmm.
Sreeleela movie.
Hmm. Hmm.
Huh.
Ustaad Bhagat Singh.
<laughs>
Ustaad Bhagat Singh అంటే మాకు ఒకటి గుర్తొస్తుంది, ఇప్పుడే చూపించేస్తాను.
<laughs> That was a smart way he said it, no?
so that's
Ah.
అంతే, very easy. Your
Yeah, that's a...
Yeah.
upcoming film is Ustaad Bhagat Singh.
Yeah. Yeah. Yeah.
ఈ పిక్చర్ బాగా వైరల్ అవుతుంది లాస్ట్ టూ డేస్ నుంచి.
<laughs>
ఇది this is you only కదా Pakka?
Yeah, yeah, yes.
So ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి షూట్లోని
Yesterday.
Yes.
yesterday
Yesterday, <laughs> yesterday's picture.
yesterday's picture, yesterday shooting.
Yeah.
Anything you want to add about this?
Silence till I'm allowed to talk.
Harish Shankar garu, Harish Shankar garu మాట్లాడకూడదా మేము?
Yes.
యా, అప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడదాం.
<laughs>
Okay, so next.